శ్రీరామనవమి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పండుగల్లో ఒకటి. ప్రతి ఏడాది చైత్ర శుద్ధ నవమి రోజున ఈ ఉత్సవాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఎందుకంటే ఇదే రోజు భగవాన్ శ్రీరాముడు అయోధ్యలో రాజుగా జన్మించాడు. ఈ సందర్భంగా శ్రీరాముడి జీవిత గాథ, ఆయన ఆదర్శాలు మరియు ఈ రోజు జరిగే సీతారాముల కళ్యాణ మహోత్సవం గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం పదండి. రాముడు భగవంతుని ఏడవ అవతారం. అతడు ధర్మాన్ని స్థాపించడానికి, రాక్షసులను సంహరించి భక్తులకు దారి చూపించడానికి భూలోకానికి వచ్చాడు. త్రేతాయుగంలో అయోధ్య రాజు దశరథుని పుత్రుడిగా జన్మించి తన జీవితాన్ని పితృవాక్య పరిపాలనకు అంకితం చేశాడు. ధర్మాన్ని పాటిస్తూ సత్యసంధుడిగా, ఆదర్శ నాయకుడిగా ఉండి అందరికీ స్ఫూర్తిదాయకుడయ్యాడు. శ్రీరామనవమి కథలు. ఈ పండుగకు అనేక కథలున్నాయి. ముఖ్యంగా రామజన్మం. అయోధ్య రాజు దశరథుడు తన వారసుడి కోసం యాగాలు చెయ్యగా దేవతలు ప్రసన్నమై రాముడిని ఆయనకు వరంగా ఇచ్చారు. చిన్నతనం నుంచే రాముడు అద్వితీయమైన ధర్మపారాయణతను ప్రదర్శించాడు. విశ్వామిత్రుని దగ్గర విద్యాభ్యాసం చేసి రాక్షస సంహారం చేసి ధర్మాన్ని నిలబెట్టాడు. విశ్వామిత్రుని వెంట రాముడు లక్ష్మణుడితో కలిసి జనక మహారాజు రాజ్యంలోకి వెళ్ళి అక్కడ ఉన్న శివధనస్సును ఎత్తి విరిచాడు. దీని ద్వారా రాముడు సీతాదేవితో వివాహం చేసుకున్నాడు. రాముడు తన తండ్రి ఇచ్చిన వాగ్దానం ప్రకారం అరణ్యంలో గడిపాడు. ఆ సమయంలో రావణుడు సీతను అపహరించగా హనుమంతుడు వానర సేన తోడుగా ఉండి రావణుడిని సంహరించి సీతను తిరిగి తీసుకువచ్చాడు. రావణ సంహార అనంతరం రాముడు తిరిగి అయోధ్యకు వచ్చి ధర్మపారాయణ రాజుగా రాజ్యం పరిపాలించాడు. శ్రీరామనవమి ఉత్సవాలు. ఈ రోజున భక్తులు రామజన్మ ఘట్టాన్ని ఆలయాల్లో పాటలు, ప్రవచనాలు, హనుమాన్ చాలీసా, రాముని పేరుతో భజనలు చేస్తారు. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారు. ఇది సీతారాముల వివాహం జరిగిన రోజుగా పరిగణిస్తారు. శ్రీరామచంద్రుని జీవితంలోని ప్రధాన ఘట్టాల్లో ఒకటైన ఈ వివాహం భక్తులకు దాంపత్య జీవితం ఎలా ఉండాలి, ధర్మబద్ధమైన పెళ్లి జీవితం ఎలా ఉండాలో తెలియజేస్తుంది. రాముడు ఒక సీతకే జీవితాంతం కట్టుబడి ఉండటం, సీతాపతి భక్తిని ప్రదర్శించడం నేటి కాలంలో కూడా ఆదర్శంగా నిలుస్తాయి. ఆలయాల్లో జరిగే కళ్యాణ మహోత్సవాలు భక్తులందరికీ మహా ఆనందాన్ని కలిగిస్తాయి.
శ్రీరాముడు ధర్మాన్ని పాటిస్తూ జీవించిన గొప్ప వ్యక్తిత్వం కలిగిన దేవుడు. ఆయన జీవిత గాథ మనకు ధర్మం, నిజాయితీ, త్యాగం, భక్తి వంటి విలువలను నేర్పిస్తుంది. శ్రీరామనవమి పర్వదినాన్ని జరుపుకుంటూ రాముని ఆదర్శాలను మన జీవితంలో అనుసరిద్దాం. జై శ్రీరామ్. సీతారాముల ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వీడియోకి లైక్ చేయండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మరియు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.